Sai gold తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి మిగిలిన డబ్బును మీకే తిరిగివ్వబడును. Nine five zero double five five one double eight five.
Hi, welcome to Kiran T V. ఇవాళ విప్లవ వీరుడు alluri Sitarama Raju గారి వందవ వర్ధంతి సందర్భంగా మనం ఇక్కడ సీతారామరాజు గారి స్మృతివనంలో ఉన్నాము. ఇది నరేంద్ర మోదీ గారు ప్రారంభించారు. మెగాస్టార్ చిరంజీవి ఇంకా ఇతర చాలామంది ప్రముఖులు ఇక్కడికి వచ్చి దీన్ని ప్రారంభించారు. ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా. సో మొత్తం ఇక్కడ ఇవాళ వందో వర్ధంతి సందర్భంగా జరుగుతున్న కార్యక్రమంలో కొంతమంది ప్రముఖులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఇక్కడికి వందో వర్ధంతి అని కావచ్చు, భగభగమండే సూర్యుడు కూడా కాసేపు శాంతించి చిరుజల్లులు కురిపించారు. సో alluri Sitarama Raju వర్ధంతి సందర్భంగానే అలా ఆ మ్యాజిక్ జరిగింది అనుకుంటున్నాను. సో ఒకసారి మాట్లాడదాం. నమస్కారం సార్, విశ్వనాథరాజు గారు మనతో పాటు ఉన్నారు, ఆనంద ఫౌండేషన్ అధినేత. నమస్కారం సార్. సో ఈ వర్ధంతి కార్యక్రమం గురించి
జోహార్ అల్లూరి సీతారామరాజు గారికి, అల్ జోహార్ అల్లూరి సీతారామరాజు గారికి. జో అల్లూరి సీతారామరాజు వర్ధన్ వందవ సం వందవ సంవత్సరం వర్ధంతి సందర్భంలో మన భీమవరం పట్టణంలో గత రెండు సంవత్సరాల తర్వాత క్రితం ప్రధానమంత్రి మరి ఓపెన్ చేసినటువంటి స్టాచ్యూని ఈ రోజున మరలా మరి దేశభక్తు భక్తి భక్తులు అందరూ అంటే భీమవరం ప్రజలందరూ ఇక్కడ వచ్చి నివాళులు అర్పించడం జరుగుతున్నది. ఈ సందర్భంలో Kiran TV వారు చేసినటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు యొక్క జీవిత చరిత్ర ప్రతి ఒక్కరికి తెలుసు. ఎంతో పోరాట యోధుడని, బ్రిటిష్ వారిని గదలాడించారని ఎన్నో చరిత్ర ఉంది ఆయనకి. ఇరవై ఏడు సంవత్సరాలలో ఆయన చేసినటువంటి ఘనకార్యాలు ఎన్నో ఉన్నాయి. ఆయనకి బ్రిటిష్ ప్రభుత్వం వారు పట్టుకొస్తే పదివేల రూపాయలు ఇస్తామని చెప్పి ప్రకటించారు. ఆ రోజుల్లో ఒక ఒక రూపాయి విలువ పదిహేడు డాలర్లు యుఎస్ డాలర్లు. అంటే అంత గొప్పటువంటి కార్యక్రమం కార్యక్రమాన్ని మనం మరి అల్లూరి సీతారామరాజు యొక్క గొప్పతనం మనం చెప్పుకోవాలి.
సార్, ఆనాటి అల్లూరి సీతారామరాజును నేటి తరం ఎలా స్ఫూర్తిగా తీసుకోవాలి?
మన భారత చరిత్ర భారత చరిత్రలో అల్లూరి సీతారామరాజు యొక్క ఘటనలు అనేకమంటివి ఉన్నాయి. ముఖ్యంగా ఆయన గిరిజనులు యొక్క ప్రాంతంలో ఉండి గొరిల్లా యుద్ధం చేసి ఎంతో నివారణ ప్రజలందరికీ నేర్ప నేర్పి బ్రిటిష్ ఎలాగ మనం దేశాన్ని రక్షించుకోవాలి, ఏ రకంగా మనం కాపాడుకోవాలి, ఏ రకంగా బ్రిటిష్ వాళ్ళు తరవాలని కార్యక్రమం పెట్టుకుని మహత్వం త్యాగాన్ని చేసినటువంటి ఈ అల్లూరి సీతారామరాజు గారి మనం ఎన్ని జన్మలు ఎత్తినా ఎన్ని ఎన్ని సంస్కారాలు ఎత్తినా మనం మళ్ళీ తీరలేం. జన జన్మలకు ఆయన అందరికీ ఆదర్శవంతుడని నేను గౌరవంగా చెప్పుకుంటాను.
విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు గారి స్మృతివనం ఏర్పడిందంటే దానికి ప్రధానమైన కారణం పేరుచెర్ల నాగరాజు గారు, ఈయన ఆంధ్ర తెలంగాణ క్షత్రియ సంఘం అధ్యక్షులుగా ఉన్నారు. సో ఆయన చొరవ వలనే ఇవాళ ఒక మంచి స్మృతివనం, అంటే భావితరాలకు ఆయన పోరాట పటిమ స్ఫూర్తి అర్థం కావాలంటే ఇలాంటి మాన్యుమెంట్స్ అవసరం. సో ఈయన అలాగే గాదిరాజు సుబ్బరాజు గారు అల్లూరి సీతారామరాజు సేవా సమితి అధ్యక్షులు భీమవరం, ఆయన కూడా ఉన్నారు. వీళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ముందుగా సుబ్బరాజు గారు, సో ఏ రకమైన స్ఫూర్తి ఈ తరం తీసుకోవాలంటారు అల్లూరి సీతారామరాజు గారు?
మరి నాకేంటి అని అనుకోకుండా మరి విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు గారు ఆ రోజుల్లో దేశం కోసం తన ప్రాణాలు అర్పించారు. మరి మన్యంలో మరి గిరిజనులతో పో బ్రిటిష్ వారి మీద పోరాడి మరి స్వాతంత్రం తీసుకురావడం కోసం ఆయన ఎంతో కృషి చేశారు. మరి అటువంటి మహానుభావుడు ఆశయాలు ఇప్పుడు యువతరానికి చాలా అవసరం. మరి ఆ మహానుభావుడు వందవ వర్ధంతిని ఈ రోజున మన అల్లూరి ముప్పై అడుగుల కాంస్య విగ్రహం వద్ద జరుపుకుంటున్నాం. మరి ఈ మహానుభావుడిని దృష్టిలో పెట్టుకుని దేశంలోని ప్రజలందరూ అలాగే యువతరం కూడా ఆయన స్ఫూర్తితో పనిచేయాలని కోరుకుంటున్నా.
Right sir. So ఇక్కడ నాగరాజు గారు, పేరుచిల నాగరాజు గారు, ఆంధ్ర తెలంగాణ క్షత్రియ సంఘం అధ్యక్షులు, ఆయనతో మాట్లాడుతారు.
ఈరోజు మన alluri sitarama raju గారి వందవ వర్ధంతి సందర్భంగా మనం వారికి ఘన నివాళిని అర్పించుకోవడం జరిగింది. ముఖ్యంగా alluri sitarama raju గారు మన దేశ ప్రజలందరికీ చేసిన సేవను మనం ఎప్పుడు కూడా మరవకూడదు. ఎందుకంటే వారు మన్యంలో తిరిగి మన్యంలో ఉన్న అమాయకులకి వారిని అందరినీ తీర్చిదిద్ది వారిని కూడా ఒక స్ఫూర్తిగా నింపిన వ్యక్తి మన alluri sitarama raju గారు. వారు ప్రాణాలను సైతం లెక్క చేయని వ్యక్తి alluri sitarama raju. దేశ ప్రజల కోసం గిరిజనుల హక్కులను కాపాడడానికి ఆయన చేసిన ఉద్యమంలోనే వారు ప్రాణాలను అర్పించడం జరిగింది. అటువంటి మహోన్నతమైన వ్యక్తి alluri sitarama raju గారు. వారికి ఇక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడము, అదేవిధంగా ప్రధానమంత్రి గారి స్థాయిలో వారు ఇక్కడికి వచ్చి విగ్రహాన్ని ఓపెన్ చేయించడము, అదేవిధంగా alluri sitarama raju గారి నూట ఇరవై ఐదవ జయంతి ముగింపు సభను కూడా మన దేశ అత్యున్నతమైన స్థానంలో ఉన్న మన రాష్ట్రపతి గారు కూడా వచ్చి ఆ నూట ఇరవై ఐదవ జయంతి ముగింపు సంబరాలకి వారు కూడా రావడం అనేది నిజంగా దేశ చరిత్రలోనే గర్వించదగ్గ విషయం. ఎందుకంటే ఒక ఒక వ్యక్తికి వారు అల్లు ఒక వ్యక్తికి ప్రారంభోత్సవం అండ్ ముగింపుకి దేశంలో ఉన్న అత్యుత్తమైన వ్యక్తులు రావడం అనేది ఒక alluri sitarama raju గారికి దక్కిందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అటువంటి మహోన్నతమైన వ్యక్తి వారికి ఒక టూరిజం ప్లేస్ లేక దేశ రేపు రేపు రాబోయే భావి తరాలందరికీ కూడా alluri sitarama raju గారి స్ఫూర్తి తెలియాలి అని అంటే వారికి సంబంధించిన ఒక మాన్యుమెంట్ ఉండాలి అనే ఒక పట్టుదలతో మా కమిటీ అంతా last two and half years నుంచి దా దానికోసం తీవ్రమైన కృషి చే చేయడం జరిగింది. ఢిల్లీ స్థాయిలో మేము పది పన్నెండు సార్లు ఢిల్లీ స్థాయిలోకి వెళ్ళి ప్రధానమంత్రి గారి స్థాయిని ఒప్పించడం అంటే అంత ఆషామాషి కాదు. అటువంటి ప్రధానమంత్రి గారి స్థాయిని ఒప్పించడంలో మాకు ముఖ్యమైన వ్యక్తి, మాకు సహకరించిన వ్యక్తి మన కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు.
వారిని కూడా మనం తెలుగు వారు ఎప్పుడు కూడా మరవకూడదు. వారి మూలంగా మాకు ఒక బేస్ దొరికింది. ఆ బేస్ తోటి అల్లూరి సీతారామరాజు ఇటువంటి అత్యున్నతమైన అత్యున్నతమైన ప్లేస్ని తీర్చిదిద్దడంలో మనకి పూర్తి సహకారం అందింది. దానికి కేంద్ర ప్రభుత్వం కూడా ఆల్మోస్ట్ అల్లూరి సీతారామరాజు గారు తిరిగిన ప్రాంతాలన్నింటినీ అభివృద్ధి చేసి రేపు రాబోయే భావితరాల పిల్లలకి అవన్నీ స్ఫూర్తిని అందించాలని ఒక ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం కూడా ఒక ఐదు కోట్ల రూపాయల సహాయం అందించడం జరిగింది. అందులో ఈ పార్కు డెవలప్మెంట్ ఒకటి, అదేవిధంగా రాజేంద్రపాలెం అల్లూరి సీతారామరాజు గారు తిరిగిన ప్రాంతాల్లో అవన్నిటి కూడా మంప చెరువు, ఈ ప్రాంతాలన్నిటికీ కూడా ఇదే స్థాయిలో అక్కడ అభివృద్ధి చేస్తున్నాం. సో ఆల్మోస్ట్ అన్నీ కూడా ఒక పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందిందని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఇటువంటి గొప్ప వ్యక్తి అల్లూరి సీతారామరాజు గారి గురించి మేము ఎంతో కొంత పాటు పడ్డాం అనేది మా సంతృప్తి, నిజంగా మా జీవితంలో దొరికిన ఆనందం అని చెప్పి చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక్కడ ఈ పార్కు రావడానికి అల్లూరి సీతారామ విగ్రహానికి విగ్రహం దాత మన అల్లూరి సీతారామరాజు వారు కూడా ఆగరు సీతారామరాజు గారు అంటారు. వారు విగ్రహం దాతగా వారు ముందుకొచ్చి విగ్రహాన్ని మాకు వారు డొనేట్ చేయడం జరిగింది. సో వారిని కూడా తెలుగు ప్రజలందరూ కూడా ఎప్పటికీ కూడా మరవకూడదు. సో ఇక్కడ ఈ స్థాయిలో ఇటువంటి పార్కు డెవలప్ చేయడానికి భీమవరం సమితి వారిని వారి కృషిని కూడా మేము ఎప్పుడు మరవం. ఎందుకంటే వారి సపోర్ట్ లేనిదే ఇక్కడ ఇటువంటి అత్యున్నతమైన పార్క్ రాదు. అదేవిధంగా భీమవరంలో ఉన్న పట్టణ వాసులందరికీ కూడా పూర్తి సహకారం మాకు అందించి ఇటువంటి ఒక పార్కును డెవలప్ చేసే అవకాశం మాకు కల్పించినందుకు ఆ భగవంతుడికి మేము సదా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా మరొకసారి thanks తెలియజేసుకుంటాం.
P S N Raju, executive member, Kshatriya Seva Samiti committee మెంబర్ని. Alluri Sitaramaraju గారు ఒక వ్యక్తి కాదు, ఒక మహాశక్తి. బ్రిట్ రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన వ్యక్తి, ఆరాధ్య దైవం. గిరిజనులకి ఎంతో అత్యున్నతమైన సేవ చేసి వారికి ఎంతో వాళ్ళ ఆస్తులు మాన ప్రాణాలు కాపాడిన మహా వ్యక్తి. అటువంటి వ్యక్తిని ఫోటో ఇక్కడ మంచి విగ్రహం పెట్టుకోవడం వల్ల భీమవరం ప్రజలు ఎంతో సహకరించినందుకు, ప్రభుత్వం సహకరించినందుకు మా కమిటీ వాళ్ళకి అందరికీ ఎంతో ఆనందంగా ఉంది. చాలా సంతోషం మాకు ఈ అవకాశం దొరికినందుకు ఈ మా కమిటీకి మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాం. వందే మాతరం, జోహార్ అల్లూరి, జోహార్ అల్లూరి, వందే మాతరం.
మన తెలుగు ప్రజలందరి ఆశ కోరిక మన అల్లూరి సీతారామరాజు గారి జయంతి జూలై నాలుగో తారీఖున రాష్ట్ర ప్రభుత్వం పూర్తి సపోర్ట్ తోటి మన తెలుగు రాష్ట్రానికి సెలవు దినంగా ప్రకటించాలని తెలుగు ప్రజలందరి తరపున నేను కోరుకుంటూ, క్షత్రియ సమితి అధ్యక్షులుగా కూడా మన రాజకీయ నాయకులందరినీ కూడా కోరుకుంటున్నాను. రాబోయే జూలై ఫోర్త్కి రాష్ట్ర ప్రభుత్వం పూర్తి అధికారికంగా సెలవు దినంగా ప్రకటించాలని కోరుకుంటూ, అదేవిధంగా రేపు రాబోయే మన పోలవరం ప్రాజెక్టుని కూడా, ఆ ప్రాజెక్టులు కూడా alluri sitarama raju గారి నామకరణం చేయాలని మా మనవి, మా డిమాండ్. దీనికి దేశ ప్రజలందరూ, తెలుగు ప్రజలందరికీ కూడా పూర్తి సహకారం ఉంటుందని మా కోరిక. అదేవిధంగా రాజకీయ నాయకులు అందరూ కూడా దీనిని ఒక పొలిటికల్గా ఆలోచించకుండా ఒక దేశం కోసం ప్రాణాలు అర్పించిన మహోన్నతమైన వ్యక్తికి మన సెలవు దినం ప్రకటించడం అనేది సమంజసం అని వారు కూడా ఆలోచించి ఈ విధమైన వారు ప్రకటన చేయాలని కోరుకుంటూ thank you.
Alluri Sitarama Raju గారు ఒక విప్లవ వీరుడిగా దేశం మొత్తం స్ఫూర్తి నింపాడు. అప్పటి వరకు స్వాతంత్ర సంగ్రామం అంటే బయటికి రావడానికి భయపడే పరిస్థితుల్లో దేశంలో ఒక భగత్ సింగ్ వచ్చాడన్నా, ఒక సుభాష్ చంద్రబోస్ వచ్చాడంట, ఇలాంటి వాళ్ళందరూ విప్లవ వీరులు వచ్చారంటే అది alluri sitarama raju గారు ఆయన ఇచ్చిన స్ఫూర్తి అని మనం ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఒక తెలుగువాడిగా ప్రతి తెలుగువాడు గర్వపడే ఒక వ్యక్తి alluri sitarama raju గారు. ఆయన జన్మదినాన్ని రాష్ట్ర సెలవు దినంగా ప్రకటించాలని కోరుతా ఉన్నారు. ఒకసారి ఇక్కడ నడింపల్లి నానిరాజు గారు ఉన్నారు. సో ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నానిరాజు గారు, అంటే alluri sitarama raju గారి స్ఫూర్తి నేటి తరానికి ఏ రకంగా ఉపయోగపడుతుంది? నేటి తరం ఆయన నుంచి నేర్చుకోవాల్సిన విషయాలు ఏంటి?
చాలా విషయాలు ఉన్నాయండి. ఆయన స్ఫూర్తిని ఒక టెక్స్ట్ బుక్గా మనం మలచగలిగితే చాలా విషయాలు ఈనాటి విద్యార్థిగా కాదు రేపటి తరానికి కూడా చక్కని అవకాశం ఉంది. ఎందుకంటే మన్యం అనేది ఈరోజు కూడా చాలామంది మన భాష, వాళ్ళ భాష, సంస్కృతి అన్నీ వేరుగా ఉంటాయి. వంద సంవత్సరాల క్రితం ఒక భాషే లేని ప్రాంతానికి, ఒక సంస్కృతి లేని ప్రాంతానికి వెళ్ళి అమాయకులు, అనాగరికులైన ఒక గిరిజన సమాజాన్ని ఉత్తేజపరిచి రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యం అనే ఒక పెద్ద సామ్రాజ్యాన్ని ఢీకొనటం అంటే అది మామూలు విషయం కాదు. అది ఎంతో ధైర్యం ఉండాలి, ఆత్మస్థైర్యం ఉండాలి, తన చుట్టూ ఉన్న జనాల్ని ఉత్తేజపరచాలి. అంతటి స్ఫూర్తిని నింపిన ఆ మహానుభావుడు ఈ ఈ ఏ తరానికైనా సరే ఒక డెఫినెట్గా ఇన్స్పిరేషన్. సో ఆయన స్ఫూర్తిని కాపాడుతూ ఆయన గురించి పలు కార్యక్రమాలు అటు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ నిర్వహించి ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగితే డెఫినెట్గా తరతరాలకి ఆయన ఒక తరగని స్ఫూర్తిగా ఉంటారని మా నమ్మకం అండి. అలాగే
సార్, ఇప్పుడు మీరు రాష్ట్ర స్థాయిలో కొన్ని కార్యక్రమాలు చేశారు. అంటే రాష్ట్రం ఎలాగో గుర్తుపెట్టుకుంటుంది. ఒక తెలుగువాడిని మన తెలుగువాడిగా మనందరం గర్వం గర్వపడాలి, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి, అది మన బాధ్యత. దేశానికి కూడా ఆయన గురించి తెలియాల్సిన అవసరం ఉంది కదా, దానికోసం మనం ఏమైనా మీరు కార్యక్రమాలు చేస్తున్నారు?
తప్పకుండా ఉందండి దేశానికి. ఇందాక మా అధ్యక్షులు చెప్పినట్టు ప్రధానమంత్రి గారు ఏ పబ్లిక్ మీటింగ్లో అయినా సరే ఇదివరకు ఎంతోమంది తలుచుకునేవారు. ఈరోజు alluri sitarama raju గారి గురించి కూడా ఆయన పదే పదే ప్రస్తావించడం, అటువంటి ఒక శక్తివంతమైన వ్యక్తి మదిలో కూడా సీతారామరాజు గారు చేరారు అన్నది చాలా అరుదైన విషయం. అందుకే మేము కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడడం జరిగింది. ఢిల్లీలో ఢిల్లీ నడిబొడ్డున alluri Sitarama Raju గారి పేరు మీద ఒక ప్రధాన రహదారికి ఆయన పేరు పెట్టడానికి మనకి అంగీకారం తెలియజేశారు. అంతేకాదు, అక్కడ ఒక స్టాచ్యూని కూడా పెట్టి ప్రధానమంత్రి గారితోటి మళ్ళీ ఒకసారి ఆ రోడ్డుని, ఆ స్టాచ్యూని ఇనాగ్రేట్ చేస్తే తద్వారా ఎవరు ఏ ఏ దేశస్తులైనా ఏ రాష్ట్ర వ్యక్తులైనా సరే ఢిల్లీ వెళ్ళినప్పుడు ఆ మహాను మహానుభావుని చూస్తారు. ఆయనకు ఒక దేశ స్థాయి గుర్తింపు, గౌరవం దక్కుతుందని మా నమ్మకంతో ఈ కార్యక్రమాన్ని అతి త్వరలో ఎలక్షన్లు అయిన వెంటనే ఈ కార్యక్రమాన్ని చేపడతామండి.
Great sir, thank you, thank you. Andhra Telangana Kshatriya Seva Samiti సభ్యురాలు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. మేడం, మీ పేరు?
నాగసత్య కాత్యాయని అండి.
మేడం, alluri Sitarama Raju నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు?
ఆ! ఎన్ నేటి యువత నిజంగా చాలా గొప్ప ఆదర్శం అండి. మన అల్లూరి సీతారామరాజు గారు. ఆ! ఆ! ఇంత గొప్పటి ఇంత గొప్ప కార్యక్రమంలో నేను కూడా పాలుపంచుకున్నందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నానండి.
గట్టిగా మాట.
ఈరోజు ఈ ఈ స్టాచ్యూ నిర్మించడం ద్వారా ఎంతోమంది స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు అందరూ వచ్చి ఇన్‌స్పిరేషన్ అనేది తెలుస్తుంది. అటువంటి గొప్ప వీరుల గురించి ఖచ్చితంగా తెలియాలండి నేటి యువతకి. ఆహ్, ఇందులో ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you. మీరు
ఆ! Thank you అండి.
మీ పేరు?
ఆహ్, నా పేరు పద్మ. ఆహ్, అండ్ ఇది చాలా ఇన్‌స్పిరేషనల్ డే మనందరికీ కూడాని. ఆహ్, ఇందాక మేడం చెప్పినట్టుగానే యువతకి ఎస్పెషల్లీ ఇది చాలా ఇన్‌స్పిరేషనల్ డే. ఎందుకంటే ఆయన, ఆయన జీవితంలో ఆయన ఎదుర్కొన్నది ఆహ్, ఒక కొండను ఢీకొట్టడంలో అసల ముందు వెనకాల ఆలోచించకుండా ఎళ్లి ఢీకొట్టి మనకంటూ ఒక స్ఫూర్తి, అంటే ఏదైనా సాధించొచ్చు అన్న స్ఫూర్తిని మనకంటూ మన నెక్స్ట్ జనరేషన్స్‌కి ఒడిచి విడిచి వెళ్ళిన మహనీయులైన. సో, దాని నుంచి మన యువత తెలుసుకోవాల్సిందేంటంటే దేనికి కంగారు పడకూడదు. ఆహ్, ఆగి ఆలోచించి మనం మనమంటూ ఒక ము ఒక స్టెప్ ముందుకెయ్యాలి. ముందుకు సాగాలి. మంచిని ఆహ్, మంచిని మ పంచటంలో మనం ఎప్పుడూ ఎనక ఎనకడుగు వేయకూడదు. ఆహ్, ఈ స్ఫూర్తితోటి మన యువత ముందుకెళ్తుందని ఆశిస్తూ thank you.
ఈ కార్యక్రమం కోసం అమెరికా నుంచి వచ్చారా మీరు?
ఆ! లేదండి.
అంటే ఎస్టాబ్లిష్ చేద్దాం. Thank you, thank you. Kshatriya Ashramas joint secretary D S గారు ఉన్నారు ప్రస్తుతం మనతో పాటుగా. డిఎస్ గారితో మాట్లాడదాం. డిఎస్ గారు, సో ఈ కార్యక్రమం మొత్తం ఈ కార్యక్రమం చాలా బాగా జరిగింది.
నమస్తే అండి.
ఇదొక్కటి అంటే ఈ స్ఫూర్తి దేశవ్యాప్తంగా చేయాల్సిన అవసరం లేదా?
తప్పకుండా ఉండాలండి. ఎందుకంటే ఈ ప్రాంత వాసి కాబట్టి ఇక్కడ మా క్షత్రియ అసోసియేషన్స్ అన్నీ కలిపి ఈ ప్రాంతానికి మరి ఇంత మంచి విగ్రహం తీసుకురావటం, అలాగే మోగోలు నుంచి భీమవరం దగ్గర పరిసర ప్రాంతాల్లో ఆయన ఇక్కడ కూడా చదువుకోవడం జరిగింది కాబట్టి ఇక్కడ ప్రారంభమైన ఈ స్ఫూర్తి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఇందాక చెప్పినట్టు ఢిల్లీలో ఆయన ఆయన విగ్రహం పెట్టడం కాడి నుంచి అన్ని కార్యక్రమాలు మొత్తం భారతదేశం అంతా విస్తరించాలని భీమవరం ప్రాంతవాసిగా మా కోరిక అండి.
ఓకే,
alluri Sitarama Raju గారు కేంద్రం తెలుగువారు, కేవలం ఆంధ్ర వారు కాకుండా వారు భారతదేశంలోనే ఆయనకి నివాళులు అవనివ్వండి. ఈ కార్యక్రమాలు విస్తృతంగా జరగాలి. ఎందుకంటే ఇతర నాయకుల్ని మనం, జాతీయ నాయకుల్ని మనం ఎప్పుడూ కూడా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా వా వారందరి స్మృతులు, వారందరి వర్ధంతులు ఇక్కడ జరుపుకుంటున్నాం. కానీ సీతారామరాజు గారు కార్యక్రమాలు ఆంధ్రలోనే కాదు, ఇక్కడే కాదు, మొత్తం ప్రపంచవ్యాప్తంగా అలాగే మొత్తం దేశవ్యాప్తంగా ఆయన కార్యక్రమాలు జరగాలని కోరుకుంటున్నాం.
Thank you.